శ్రీ విజ్ఞాన విహార ఇంగ్లిష్ మీడియం పాఠశాల ఎనికేపాడు నందు బాలల దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జి శైలజ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈ సందర్భంగా వివిధ ఆటల పోటీల్లో పాల్గొని గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం తల్లిదండ్రుల చేతుల మీదుగా జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి సీతారామాంజనేయ చౌదరి బాలబాలికలను ఉద్దేశించి ప్రసంగించారు. నేటి బాలలే రేపటి పౌరులు అని, విద్యార్థి దశ నుంచే అన్ని రంగాల్లో రాణించాలని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే విజయాలు సాధించగలమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు M Govindarao, chief speaker D Naveen, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జి శైలజ తదితరులు పాల్గొన్నారు.
राम मूंज जनेऊ साजे, शंकर सुवन केसरी रसिया, राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप विभीषण मान, लंकेश्वर भय सब जग जान, वीर संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान ताप तुम्हारा, पर सिद्धि जगत उजियारा, साधु संत के तुम रखवारे, निधि के दाता, असबर दीन जानकी माता, राम रसायन तुम।
Sai, G. Abhishek, B. Mokshit Raj, A. Rupesh, S. Surya Kailash, N. Nihal Manideep, N. Nikhil Krishna, C. H. Varnit Sai, K. Purvik of 4th class backed up second place in ball passing game.
Number 189, S. Nishita Indumati of 2nd C achieved first place in Merit 24-25 and first place in Spell Bee.